Hi hello, Rani Terrace Garden welcome. నేనైతే రాజమండ్రి తాడితోటకైతే వచ్చానండి. ఇక్కడ ఏంటంటే విశాల్ సారీస్ అని బాగా ఫేమస్ అనమాట. ఈ సారీస్ అయితే దొరుకుతాయి మనకి. ఈ షాప్ అయితే అడ్రస్ ఎక్కడ అంటే మనం తాడితోటలో పడమర గేటు వైపు వస్తే మనకి జేసీ మాల్ ఉంటుందండి. దాని పక్కన వస్తే ఫస్ట్ రైట్ సైడ్ అనమాట, ఆంజనేయ స్వామి గుడి ఎదురుగుండా అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే C20 అనే షాప్ అండి ఇది. ఇక్కడ ఏంటంటే విశాల్ సారీస్ అయితే దొరుకుతాయి అనమాట. మోస్ట్లీ మనకైతే 2 కట్ సారీస్, చిన్న చిన్న డ్యామేజ్ మిస్టేక్స్ ఉన్న సారీస్ అయితే ఇక్కడైతే దొరుకుతాయి అనమాట. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇదైతే విశాల్ సారీస్ అండి, C20 అయితే ఉంటుంది షాపు.
హాయ్ అండి, మనమైతే తాడితోట రాజమండ్రిలో ఉన్న తాడితోట మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్లో మనమైతే వచ్చామండి. విశాల్ సారీస్ అన్నమాట. 2 cuts main ఇక్కడ. మనకు అది అడ్రస్ అయితే C20 అండి షాప్ నెంబర్ అయితే.
షాప్ నెంబర్ C20 అని చెప్పండి.
ఈయనైతే శ్రీధర్ గారండి, ఆయన షాప్ అడ్రస్ అయితే చెప్తారు మీకు.
హలో, మాది తాడితోట అండి.
కొంచెం గట్టిగా చెప్పండి.
మాది తాడితోట అనేది. నా పేరు శ్రీధర్ అని. జీవీ మాల్ కొద్దిగా పైకి అయితే మీకు అక్కడ ఆంజనేయ టెంపుల్ కనబడుతుంది. ఈ టెంపుల్ కొద్దిగా పక్క వస్తే మీకు గేట్ కనబడుతుంది. గేట్ లోపల మీ షాప్ నెంబర్ C20 అవుతుందండి. విశాల సారీస్ అని. దీని మీద మీకు స్క్రీన్ నెంబర్ మీద అని నా ఫోన్ నెంబర్ ఉంటుంది. మీరు డైరెక్ట్ ఆ నెంబర్ ఫోన్ చేసి రావచ్చు.
ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఏం సారీస్ దొరుకుతాయి, ఏ రేంజ్ లో ఉన్నాయి, ఏంటి అసలు ఏంటి, ఏమేం వెరైటీ దొరుకుతాయి, ఏమున్నాయి అయితే చూద్దామండి. శ్రీధర్ గారు అయితే మనకు చూపిస్తారు. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇది రెండు ముక్కలు మేడం గారు.
ఒక్కసారి ఓపెన్ చేస్తారా? ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కటి. ఇవైతే 2 కట్ శారీస్ అండి ఇవన్నీ కూడాను.
టూ సారీస్ అండి. టూ రెండు ముక్క సారీస్ అమ్మది. ఇది బ్లౌజ్ అమ్మది. అంటే బ్లౌజ్ చెప్పాలని కొన్ని నచ్చకుండా అవన్నీ పెద్ద బ్లౌజ్ లెక్క వేయకూడదు మీరు.
ఓకే,
రెండు ముక్క చీర అమ్మది. మీకు చీర వచ్చి 80 పడుతుంది. ఇది 80 పడుతుంది చీర వచ్చి.
80 రూపాయలండి.
మీకు డ్రెస్ కానీ సారీకి దేని పడుతుంది.
ఎన్ని మీటర్లు వస్తుందండి?
చీర వచ్చి మీకు 5.5 మీటర్ వస్తుంది. 5.5 అంటే ముక్క ముక్క చీర అలాగని మీకు ముక్క స్టిచ్ వెళ్ళిపోతుందండి.
5.5. ఓకే, ఇక్కడైతే మనకైతే ఈ విశాల్ శారీస్ లో C20 shop లో అయితే 80 రూపీస్ నుంచి అయితే ఉన్నాయండి శారీస్. చాలా బాగున్నాయండి. 2 cuts అన్నమాట ఇవి.
ఇవన్నీ కరెక్ట్ అండి.
అంటే బ్లౌజ్ కూడా వచ్చింది మనకి. ఇది బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇది మనకి ఆపోజిట్ కలర్ అయితే వచ్చింది దీనికి. 80 రూపీస్ నుంచే శారీస్ ఉన్నాయండి ఇక్కడ. చాలా బాగున్నాయి కూడా శారీస్. చూద్దామండి, ఈ కట్లన్నీ కూడా ఇవే.
ఇవన్నీ అయ్యాయి.
ఓకే అండి, మరి ఇవన్నీ కూడా సూపర్ నెట్ శారీస్ అండి.
మరి సూపర్ సారీస్ అండి.
నంబర్ ఆఫ్ డిజైన్స్. మెయిన్ ఏంటంటే చాలా కలెక్షన్ అయితే ఉందండి వీళ్ళ దగ్గర. ఒకదాని మించింది ఒకటి అనమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
ఇవేం సారీస్ అండి?
కాటన్ అండి.
ఓకే.
అది చిన్న డ్యామేజ్ కంపల్సరీ ఉంటుంది సారీ వచ్చి.
ఓకే.
మీకు డ్యామేజ్ అప్పుడు చీర వచ్చి మీకు ఇది 310 రూపాయలు.
325 పడుతుంది.
డ్యామేజ్ కాబట్టి మీకు చీర వచ్చి 200 పడుతుంది అన్నమాట. 200 పడుతుంది.
200 అండి. ఓకే.
చిన్న డ్యామేజ్ ఉంటే ఉంటుంది. సారీ ఫుల్ కాటన్ అన్నమాట.
ఫుల్ కాటన్ శారీ అండి ఇది. 225 అయితే పడుతుందంటండి.
200 పడుతుందండి.
200 అయితే పడుతుందంటండి. ఇదైతే చిన్న మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ కంపల్సరీ ఉంటుందంటండి.
చిన్న డ్యామేజ్ వస్తుంది, డ్యామేజ్ ఏమి ఉంటుందండి, ఉంటుందండి. మీకు అంతా లేకపోతే ఆ రేటు మీకు చీర వచ్చి మీకు 330 అలా ఉంటుందండి.
ఎక్కడో చోట ఉంటుంది. రాదు, రాదు. అవును.
Full cotton.
Okay.
ఇవన్నీ ఐదులండి,
వాటిలో ఇవన్నీ కాటన్ అండి.
అవన్నీ కాటన్ అండి.
ఇవన్నీ కాటన్ వెరైటీ అన్నమాట. ఓకే. ఓకే.
మీకు 50 రూపాయలు చీర జాకెట్ వచ్చి మీకు 170 పడుతుంది.
ఓకే.
అంటే బ్లౌజ్ పట్ట పడుతుంది. బ్లౌజ్ పట్ట
ఏంటండి అవి? బ్రాసో, బ్రాసో పట్ట.
పట్ట బ్లౌజ్ పట్టండి. ఇది మామూలు మీ స్టోన్ కత్తి చీర అనేది 410, 430 పడుతుంది.
ఓకే.
దీనికి నేను చిన్న మిస్ప్రింట్ కానీ ఏదో ఉంటే మొత్తానికి డ్యామేజ్ ఏదో ఉంటుందండి.
ఏకచీరే, ఏకంటి చీరే కానీ చిన్న మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏదో ఒకటి ఉంటుందంటండి.
ఏకండి చీర అండి, చిన్న మిస్ప్రింట్ డ్యామేజ్ అని ఉంటుందండి. ఉంటుందండి.
దానివల్ల అయితే మనకైతే 170 అయితే పడుతుందంటండి.
దానివల్ల మీకు 170 పడుతుంది శారీ వచ్చి.
చాలా అయితే బాగుందండి క్లాత్.
బ్లౌజ్ ఉంది,
ఓకే. బ్లౌజ్ కూడా వచ్చిందండి దీనికి, రన్నింగ్ వచ్చేస్తుంది అనమాట.
బ్లౌజ్ ఉంటుంది కంపల్సరీ. బ్లౌజ్.
ఓకే. 170 అయితే పడుతుంది.
170 పడుతున్నాయి.
వాటిలో ఇవన్నీ కూడా కలర్స్ అండి.
అది అందులో మీకు
ఇవన్నీ కలర్స్ అన్నమాట. వాటిల్లో చాలా వెరైటీ అయితే ఉన్నాయండి.
చాలా రకాలు మీకు ఉంటాయి అన్నమాట. చీర వచ్చి మీకు 80 రూపాయల కాడి నుంచి మీకు సారీ 130 రూపాయల నుంచి ఉంటుందండి. అంటే ఐటమ్ బట్టి 80, 90, 100, 110, 120 అలా ఐటమ్ బట్టి ఉంటుందండి. అలా నెక్స్ట్ మీకు యాకండి చీర మీకు 130 కాడి నుంచి మీకు 200 ఉంటుందండి. అది చిన్న డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ ఏదో రావచ్చు.
ఓకే. ఓకే.
అందువల్ల మీకు ఆ రేటు ఇది, లేకపోతే ఆ రేటు మీకు రావలేదు.
ఓకే. ఓకే. ఇప్పుడు మీకు ఎక్కడి నుంచి వస్తాయండి శారీస్?
మాకు సూరత్ నుంచి వస్తాను, సూరత్ అని
సూరత్. సూరత్ నుంచి హోల్సేల్ గా బండిల్ గా తెచ్చుకుంటారా?
బండి వస్తుంది మాకండి.
ఓకే.
బండి అలా వస్తుంటే ఆ కొడుతుంటే మాకు వెళ్తుంటారండి.
వెళ్తుంటాయి.
ఎక్కువ భారీగా ఎక్కువ అనమాట అండి, వేలు వేలు వెళ్తుంది మాకు.
ఓకే. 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 ఓకే అండి.
మేడం గారు ఇది మీకు ఏకండి చీర మేడం గారు, ఫుల్ శారీ అనేది ముక్కలు కాదండి.
ఓకే. ఓకే.
దానికి చిన్నది ఏదైనా మిస్ప్రింట్ కానీ చిన్న డ్యామేజ్ అని ఉంటుంది.
డ్యామేజ్ గానే రావచ్చు.
శారీ వచ్చి మీకు 120 పడుతుంది, 120 రూపాయలు.
120 అండి. బా.
ఇది మీకు చిన్న డ్యామేజ్ మిస్ప్రింట్ లేకపోతే చీర అనేది 310 రూపాయలు చీరది. పేపర్స్ వస్తుంది, పేపర్స్ అనేది చాలా తేలిక ఉంటుంది చీర అనేది, అసలు బరువు కోసం ఉంటుంది చీరది.
పేపర్ సిల్క్ అండి. బా, చాలా అయితే బాగున్నాయండి. చాలా స్మూత్ గా కూడా ఉందండి శారీ అయితే.
ఇది బ్లౌజ్ అనేది శారీ అంటే ఎలా ఉంటుందండి పేపర్ చీర.
ఓకే. ఇదైతే బ్లౌజ్. ఓకే.
మీకు షోరూమ్ కత్తన చీర అనేది 610, 630, 650 ఉంటుందండి షోరూమ్ కత్తనది.
Paper silk 630. ఓకే.
అది పళ్ళు అండి. శారీ అయితే ఇలా ఉందన్నమాట.
పళ్ళు సారీ ఎలా అవుతుంది మొత్తం మీకు.
ఓకే, బాగుందండి శారీ అయితే.
ఇవన్నీ దీంట్లో ఎన్ని కలర్స్ మేడం గారు, మొత్తం కలర్స్ మేడం, కలర్స్ మొత్తం ఇవన్నీ.
ఇవన్నీ
అలా బేలు కొడతానా సరుకు అలా వస్తా ఉంటే వెళ్తా ఉంటుంది మేడం.
వస్తూ ఉంటది, వెళ్ళిపోతూ ఉంటది.
మేడం గారు ఇది ఐస్ క్రీమ్ మేడం గారు, ఒరిజినల్ ఐస్ క్రీమ్ మేడం గారు.
ఓకే.
ఇది మీకు ఏకంటే చీర వచ్చి 630 రూపాయలు ఉంటుంది చీరది.
ఓకే,
కానీ రెండు ముక్కలు కాబట్టి మీకు 150 పడుతుంది చీర.
150 అండి.
150 పడుతుంది రెండు ముక్కలు.
150కి ఇంత మంచి శారీయా?
మమ్మల్ని ఐస్ క్రీమ్ అంటే మాకు ముక్క కాబట్టి 150 పడుతుంది చీర.
ఐస్ క్రేప్, క్రేప్లో మళ్ళీ ఐస్ క్రేప్ అండి.
ఆ ఐస్ క్రీమ్ క్రేపులు ఐస్ క్రీమ్ అండి.
బా చాలా అయితే బాగుందండి ఇది శారీ.
ఇది బ్లౌజ్ ఇది,
బ్లౌజ్ ఎక్సలెంట్ గా ఉందండి.
ఇది బ్లౌజ్ ఇది.
ఓకే
సారీ అంతా ఎలా ఉంటుంది అన్నమాట మీకు.
ఓకే, క్రేప్ వేరు, మళ్ళీ ఐస్ క్రేప్ వేరు.
ఐస్ క్రీమ్ అనేది క్రేపులు ఐస్ క్రీమ్ అంటుంది.
ఐస్ క్రేప్, ఐస్ క్రేప్
ఇంకా ఒంటి మీద అలా దూదిలా ఉంటుంది చీరది.
అవునవును, చాలా అయితే బాగుందండి శారీ. చాలా స్మూత్ గా అయితే ఉందండి.
మీకు ముక్కలు కాబట్టి 150 పడుతుంది సారీ వచ్చి.
150 పడుతుంది.
లేకపోతే మీకు ఫుల్ సారీ వచ్చి మీకు ఇది 630 రూపాయలు ఉంటుందండి
630 రూపాయలు. ఓకే, బాగుందండి 130 రూపాయలకి.
సారీ వచ్చి. దీంట్లో ఉన్న అవన్నీ కలర్, అవన్నీ కలర్, అవన్నీ కలర్
ఇవన్నీ కూడా కలర్స్ అండి. చాలా కలర్ వేరియేషన్ అయితే ఉంది. చాలా అయితే బాగున్నాయండి. ఇలాగ ఆయన చెప్పినట్టు చాలా స్మూత్ గా అయితే ఉన్నాయండి.
చాలా బాగుంటుంది ఐటమ్.
పింక్ వచ్చింది, మస్టర్డ్ ఎల్లో వచ్చింది.
అది మీకు ఎక్కువ పడితే మళ్ళీ మీకు ఎప్పుడు రావండి ఇది ఐటమ్ ఇది.
రావే.
రావండి ఇది ఎప్పుడు పడితే రావండి ఇది.
ఓకే ఓకే ఓకే, బాగున్నాయి ఈ చీరలు అన్నీ కూడా బాగున్నాయి. ఇది బాగుంది. సొంతానికి కాల్ చేస్తే చూపిస్తారు, లేదు దగ్గరలో ఉంటే విజిట్ చేయండి షాప్ని.
రావచ్చు.
ఓకే
ఇదంటే మీకు కొన్ని ఫుల్ సారీ మేడం గారు, అంటే ముక్కలు కాదు మేడం గారు, ఏకండి చీర మేడం గారు.
ఓకే,
చీరకి చిన్నది ఏదైనా దానికి అయినా ఉంటే చిన్న బిస్కెట్ కానీ డ్యామేజ్ అయినా ఉండొచ్చు, ఏదో ఒకటి ఉంటుందండి.
ఉండొచ్చు.
లేకపోతే మీకు ఆ రేటు మీకు ఇవ్వడం. మామూలు ఫుల్ సారీ మీకు వచ్చేది 210 రూపాయలు చీరది, 250 రూపాయలు ఉంటుంది.
ఇవ్వడు. Okay okay.
దానికి ఏదైనా చిన్న క్వాలిటీ ఉంటే ఉంటుంది, అది ఉంటుందండి. ఇది బ్లౌజ్ ఇది, ఇది బ్లౌజ్ sorry ఉంటుందండి.
Blouse. Okay okay okay. Sari అంతా ఇలా వస్తుందండి.
ఇలా సారీ బ్లౌజ్ కంపల్సరీ ఉంటుందండి.
బ్లౌజ్ కూడా వచ్చింది దీనికైతే.
చీర వచ్చి మీకు 130 పడుతుందండి.
130. బా 130కే వస్తుందండి ఈ శారీస్.
130 అంటే 130 పడుతుంది మేడం ఫుల్ సారీ మాట. అంటే మామూలుగా ఇది మామూలుగా చీర బయట కొంటే చీర అనేది 250, 275 అలా ఉంటుందండి Full sorry.
ఓకే, ఉంటుంది. Okay, చిన్న మిస్ప్రింట్ 130కి వస్తుంది అసలు.
ఇది మామూలు మాకు చిన్న మిస్ప్రింట్ డ్యామేజ్ కాబట్టి మీకు 130కి వస్తుంది చీర. ఇవన్నీ అవన్నీ కట్టండి, అవన్నీ కట్టండి.
130కి క్వాలిటీ ఏంటండి అసలు, చాలా బాగుందండి అసలు.
ఐస్ క్రీమ్ వస్తుంది క్వాలిటీ, అది ఐస్ క్రీమ్ వస్తుంది, ice cream
ice crepe, ice crepe, ice crepe అంటండి అసలు, అలాగే ఉంది, మెత్తగా ఉంది శారీ అయితే.
అసలు దూరం క్వాలిటీ.
130కి అసలు ఇంత మంచి శారీ అండి ఈ షాప్ లో అయితే. చాలా అయితే బాగుందండి కలెక్షన్. మీరైతే తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఓకే, ఇవన్నీ కూడా కలర్స్ అండి.
ఇవన్నీ కలర్స్ అన్ని
ఇవన్నీ కూడా
ఫుల్ సారీ ఇది ఫ్యాన్సీలో పడుతుంది. ఇది మీకు సారీ వచ్చి మీకు 130 పడుతుంది, 110 పడుతుంది.
125.
ఫుల్ సారీ మేడం అంటే మొక్కలు అది ఏకండి చీర అనేది
ఏం శారీస్ అండి?
ఫ్యాన్సీ అనేది ఫ్యాన్సీ అనేది ఏకండి చీర మొక్కలు ఇంకేం రావాలండి.
ఫ్యాన్సీ ఫ్యాన్సీ శారీస్ అంటండి ఇవి. ఏకచీర అనమాట.
చీర వచ్చి మీకు 110 పడుతుందండి, 110 పడుతుంది.
ఇదైతే పళ్ళు వస్తుంది. 125 అయితే పడుతుందంటండి.
చిన్నది ఉంటే ఉంటే జాంబి అని మిస్ప్రింట్ ఉంటే ఉంటుంది, అది ఉండదండి.
డ్యామేజ్ ఉంటే ఉంటది.
మీకు పెట్టుబడికి బాగా వెళ్ళిపోతుంది చీరలు, మీరు అమ్ముకుని కూడా బాగా పనిచేస్తుందండి.
ఓకే, వెళ్ళిపోతాయండి. చాలా అయితే బాగున్నాయండి.
ఇది మీకు
మనకేంటంటే రీసెల్లర్స్కి అయితే బాగా యూజ్ అవుతాయండి.
ఫుల్ ప్యాస్ చీర అనేది 410 రూపాయలు చీర అండి, 450 ఫుల్ ప్యాస్ చీర.
425 పడుతుంది.
దానికి చిన్న మిస్ప్రింట్ కాబట్టి మీకు 110 పడుతుంది చీర.
ఓకే ఓకే,
ఇది బ్లౌజ్ ఇది ఇవన్నీ
125 వస్తుంది. ఓకే, బ్లౌజ్ కూడా వచ్చిందండి, పళ్ళు కూడా వచ్చింది ఈ శారీకి.
ఫ్యాన్సీ సారీస్.
అవన్నీ అయ్యానండి.
ఇవన్నీ కూడా ఇవేనండి కలర్స్ అన్నమాట.
ఇది డోలా సిల్క్, రెండు ముక్క శారీ అండి. ఫుల్ శారీకి మీకు 600 ఫుల్ శారీ వచ్చి.
ఓకే.
ఇది మీ ముక్క వస్తుంది.
ఓకే.
ఎంత ముక్క చీర అండి.
ఇదైతే 2 కట్ శారీ అనండి. మోస్ట్లీ ఇవన్నీ కూడాను విశాల్ సారీస్ అన్ని కూడా రెండు ముక్కల శారీస్ అన్నమాట.
టూ సారీ అన్ని రెండు ముక్క శారీ, ముక్క శారీ.
ఇదైతే 130 రూపాయలు అయితే పడుతుందండి.
ఇది రెండు ముక్క చీర వచ్చి 130 పడుతుంది. 130 పడుతుంది.
డోలా సిల్క్ అండి, చాలా అయితే బాగుంది.
డోలా మీకు అది యాకని చీర వచ్చి 450 రూపాయలు.
450 పడుతుంది. పళ్ళు కంపల్సరీ అండి దీనికి. పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ చెప్పలేమంటున్నారు కదా.
బాగు చెప్పని చెప్పాలంటే ముక్కకి బాగు చెప్పాలన్నమాట.
మనకి 120కి శారీ ఏంటండి?
110, 130, 130 డోలా సిల్క్ రెండు ముక్కలు.
130కి డోలా సిల్క్ అండి. అసలు చాలా బాగుందండి, మెటీరియల్ కూడా చాలా బాగుంది. 130కి శారీ ఏంటండి అసలు మనకి డోలా సిల్క్ లో అదిను చాలా బాగుందండి క్లాత్ అయితే.
ఇవ్వండి దీంట్లో కలర్ అవన్నీ, ఇవన్నీ కట్ట ఇవన్నీ అయ్యాయి.
ఇవన్నీ కూడా కలర్స్ అండి, ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఏం శారీస్ అండి ఇవి?
ఇది రెండు ముక్కలు అండి. గోల్డ్ పిన్ సారీ అది మీకు యాకని చీర వచ్చి 310 కూడా చీరది ముక్కలు కాబట్టి మీకు 120 పడుతుంది చీర వచ్చి.
ఓకే. ఓకే. ఓకే, 120.
120 పడుతుంది. దీనికి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అండి. అంటే బ్లౌజ్ చెప్పడం అండి, ఇది కొనతకుండా అవ్వండి పద్దానికి అంటే ముందు చెప్పని చెప్తాం ముందు ముందు జాగ్రత్తగా వస్తుంది.
కొన్ని రావు. అవును అవును. గోల్డ్ ప్రింటెడ్ శారీస్ అంటండి ఇవి.
ఎక్కువ డ్రెస్సులకి సారీకి అలాగా ఇది మేము ముక్క కుర్చీలో సరిపోతుంది.
ఓకే. పళ్ళు కూడా వచ్చిందండి దీనికి. పళ్ళు కంపల్సరీ అయితే వస్తుందంటండి. చాలా అయితే బాగుందండి. మనకి లాంగ్ ఫ్రాక్స్ కి ఎక్కువ మెయిన్, లేదంటే డ్రెస్సెస్ కి, గాగ్రాలకి మనం అయితే వాడుకోవచ్చండి. చాలా అయితే బాగుంది. 5.5 మీటర్లు వస్తుంది కదండి కంపల్సరీ.
5.5 అండి, ఏదైనా 5.5 వస్తుంది.
5.5 అయితే వస్తుందండి. చాలా స్మూత్ గా అయితే ఉంది, చాలా బాగుందండి.
దీంట్లో కలుస్తుంది
ఇదైతే గోల్డ్ ప్రింట్ అన్నమాట.
ఇవన్నీ
వీటిలో ఏంటంటే ఇవన్నీ కలర్స్ అన్నమాట.
అవన్నీ కలుస్తాయండి.
చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా కలెక్షన్ అయితే ఉందండి. గుట్టలు గుట్టలుగా ఉన్నాయన్నమాట షాప్ నిండా కూడా. మనకి ఏంటంటే హోల్సేలర్స్ బాగా యూజ్ అవుతుంది ఇక్కడికి వస్తే మీరు. చాలా బాగుంది క్లాత్ అయితే మాత్రం. బ్రాసో శారీస్ అండి. మనం ఏకచీరలు కొనుక్కోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. ఇవైతే చాలా బాగున్నాయండి, చాలా స్మూత్ గా కూడా ఉన్నాయి మనకి.
రెండు ముక్క చీరది చీర వచ్చి మీ 120 పడుతుంది.
ఓపెన్ చేయండి.
రెండు ముక్క చీర వచ్చి 120 పడుతుంది.
120 అండి.
ఇది మీకు ఫుల్ సారీ వచ్చి మీకు 350 ఉంటుంది. ఇది రెండు ముక్క కాబట్టి 120 పడుతుంది అనమాట.
ఓకే.
120. ముక్కగా మీకు బయట కనబడుతుంది. ఖర్చు కూడా మీటర్ ముక్క వస్తుంది, మీటర్న్నర 2 మీటర్ అవుతుంది.
ఇది 2 మీటర్లు అయి ఉంటది ఈ ముక్క. మీటర్న్నర.
కుర్చీలో ముక్క వెళ్ళిపోతుంది. అలాగే
ఓకే. బ్లౌజ్ వస్తుందండి, చెప్పలేం.
దానికి బాగు చెప్పలేం మేడం. కొన్ని వత్తకుండా రావండి ముక్క అంటే ముక్కకి పళ్ళు కంపల్సరీ వస్తుందండి.
పళ్ళు వచ్చిందా? పళ్ళు కంపల్సరీ వస్తుంది.
అంటే మేము ముక్క చేయలేకుండా వత్తకుండా రావండి సారీకి మేడం.
అదే.
కట్ల ఇవన్నీ అయ్యానండి. కరెక్ట్గా మీకు 15 చీర అలా ఉంటుంది మేడం.
15 కట్ట తీసుకోవాల్సిందేనండి.
అంటే చూద్దాంలేండి, అంటే హోల్సేల్ ఎక్కువ కట్టలేక అమ్ముతూ లూజ్ వస్తుంది ఎక్కువ మీద. మరి ఎక్కువ బలంగా
ఒకసారి.
ఓకే అండి, మరిన్ని వీడియోస్ అయితే మీతో షేర్ చేస్తాను అనమాట. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you very much.